వెనకటికో పాట ఉండే, ఎవరి పాలయ్యింది రో తెలంగాణ, ఎవలేలుతున్నాడు రో తెలంగాణ అనుకుంటూ ఒక పాట పాడడం జరిగింది. అయితే ఈరోజు అదే తీరుగా కొన్ని విషయాలు చూసుకుంటే ఆ పాట తగ్గట్టే సింక్ అవుతున్న వ్యవహారం మనకు అవపడతా ఉన్నాయి. బీహార్లో కోట్ల రూపాయలు పెట్టి కాంగ్రెస్ ప్రకటన చూస్తూ ఉంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. ఆ సొమ్మంతా తెలంగాణదే, ఆ సొమ్మంతా తెలంగాణ ప్రజలదే, సోకు మాత్రం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి. తెలంగాణ ప్రజల సొమ్ముతో బీహార్లో కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రకటన. తెలంగాణ రైతులకు, ప్రజలకు, ఉద్యోగులకు, విద్యార్థులకు డబ్బులు లేవు, కానీ వేరే రాష్ట్రాల్లో కోట్ల రూపాయలతో ప్రకటనలో సర్కారు సొమ్ము. నాడు పాఠశాలలు మొదలైన నాడే పాఠ్యపుస్తకాలు ఇచ్చిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. కాంగ్రెస్ పాలనలో పాఠశాలలు ప్రారంభమైన రెండు నెలలు గడుస్తున్న జాడలేని పాఠ్యపుస్తకాలు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల భోజనానికి పైసలు లేవు. కేజీబీవీలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలకు నిధులు లేవు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసం ఎక్స్రే మిషన్లు రిపేర్ చేయించడానికి డబ్బులు లేవు. ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడానికి రూపాయలు లేవు. తెలంగాణ రాష్ట్రంలోని పత్రికలకు, జర్నలిస్టుల సంక్షేమానికి నిధులు లేవు. కానీ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొమ్మును బీహార్ ఎన్నికల ప్రకటన కోసం ఖర్చు చేస్తున్న రేవంత్ సర్కార్. ఇక మీరు చూడొచ్చు నా వెనకాల చూసిర్రా, తెలంగాణ సొమ్ము బీహార్లో దుబారా, అక్కడి పత్రికల్లో సర్కార్ యాడ్స్ మళ్ళీ ఎవరియో కావు, పోయి పోయి రేవంత్ రెడ్డి వేసిండు. రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కు అందులో వేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని, ఫ్రీ బస్ అని, ఇంకా ఏంది ఇది కరెంట్ అని, ఇక గియన్ని ప్రకటనలు. ఈ ప్రకటనల మామూలు గొప్పలు కాదు వీళ్ళదు. బీహార్లో ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి దారా పోస్తా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో. గతంలో ఏమో అంటారు కదా మేధావులు, కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పర రాష్ట్రాలకు మధ్యప్రదేశ్కి, గుజరాత్కి, ఢిల్లీకి పైసలు మొత్తం దాసోహం చేస్తా ఉన్నాడు తెలంగాణ సొమ్ము అని అనుకుని చెప్తా ఉన్నారు కదా. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఆయన బయట రాష్ట్రాల గురించి ఆలోచించాడు అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెట్టి తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇయ్యాలన్న డబ్బు లేదని చెప్పి ఏ ఏ పథకాలు ఏ హామీలు అమలు కావాలన్నా కూడా మా తన డబ్బులు లేవు అని చేతులు ఎత్తేసి ఎక్కడ పోయినా కూడా దొంగలు లెక్క చూస్తున్నాడని చెప్పేసి నానా రకాల డ్రామాలు చేసి ఎన్నో ఉడిదుడుకులు చేసి ఈరోజు తెలంగాణ సొమ్మును మొత్తం తీసుకెళ్ళి బీహార్ యొక్క ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ఆ యొక్క ఫ్లెక్సీలకు, ఆ యొక్క పేపర్ అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు దాహం దాసోహం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదే ఇక్కడ మీకు కొన్ని చూపెడతా. ఇంకా రాహుల్ గాంధీ గారు కూడా తెలంగాణ హెలికాప్టర్ని విచ్చలవిడిగా వాడుకుంటున్నారు. మీరు చూడండి, ఇక ఇది మన తెలంగాణ హెలికాప్టర్ ఏ తీరుగా యూజ్ చేసుకుంటున్నారో ఇక చూసుకోండి. మన తెలంగాణలో ఈ హెలికాప్టర్ల మీద లొల్లులు పెట్టుకునే మంత్రుల్ని మనం చూసాం. కానీ అదే హెలికాప్టర్లు తీసుకెళ్ళి ఎలక్షన్ల కోసం ఉపయోగించుకోండి అని హెలికాప్టర్ ఇచ్చిన ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని మాత్రమే చూస్తున్నాం. ఈ హెలికాప్టర్ తెలంగాణ ప్రయోజనాల కోసం కొన్నారు, తెలంగాణ ప్రజల పరిపాలించే ముఖ్యమంత్రుల కోసం తిరగడానికి కొన్నారు. కానీ ఇక్కడ బీహార్లో ఎలక్షన్ క్యాంపెయినింగ్కి ఆటో లెక్క ఉపయోగించుకుంటా ఉన్నారు ఈ హెలికాప్టర్ని. ఆటో కన్నా హీనంగా ఉపయోగించుకుంటున్నారు ఈ హెలికాప్టర్ని ఈ యొక్క రేవంత్ సర్కారు. ఇంత ఘోరంగా ఉంది ఇక్కడ. ఇంకోటి కూడా చూడొచ్చు, మన దగ్గర డబ్బులు లేవు, కానీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి మాత్రం పదిహేను లక్షల ముప్పై వేల రూపాయల వాచ్ ఉంటుంది. మన దగ్గర ఒక రూపాయి ఉండదు, కానీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారికి ఇంత కాస్ట్లీ వాచ్ ఉంటుంది. మన దగ్గర ప్రజలకు ఇవ్వడానికి ఒక రూపాయి ఉండదు, రేవంత్ రెడ్డికి ఏమో పది పదిహేను లక్షల షూ ఉంటాయి, ఒక రూపాయి దిక్కు ఉండదు. అలా సోకాలకు వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే డ్రెస్సులు, వాళ్ళ సోకులు పడతా ఉన్నారు. ఒక లెక్కని చెప్పాలంటే ధూమ్ధామ్గా సోకులు పడతా ఉన్నారు. ప్రజా సొమ్ముని వృధా చేస్తూ ఉన్నారు, దోచుకుంటున్నారు, తింటున్నారు. చెప్తారు కదా, రెండు చేతులారా సంపాదిస్తున్నాను. వీళ్ళు రెండు చేతులతో సంపాదించి నోరుతో కూడా మింగుతూ కాళ్ళతో కూడా కొంగుతూ రాష్ట్రాన్నే పిప్పి పిప్పి చేస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. రేవంత్ సర్కార్ ప్రజల కోసం ఏర్పడిన సర్కార్ కాదు అది. అది ఓన్లీ రాష్ట్ర ప్రజలపైన దెబ్బ తీసేటట్టుగా వ్యవహారం చేస్తూ ఉంటుంది. దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు ఇచ్చుడు ఉండదు.